MYSTIQ VIBRATION NUMEROLOGY, నెంబర్లు, అక్షరాలు, వీటికి మానవాళిని డిసైడ్ చేసేటటువంటి శక్తి ఉందా? ఎందుకు లేదండి, ఖచ్చితంగా ఉంటుంది. 13 అనే డేట్ ఆఫ్ బర్త్, దీన్ని నేను చాలా దగ్గరగా చూస్తానండి. ఎందుకంటే నాకు తెలిసి నాకు పరిచయం ఉన్న వ్యక్తులు కావచ్చు, నా క్లయింట్స్ కావచ్చు, ఆర్ఎల్స్ ఇంకెవరైనా కావచ్చు, 13లో ఉన్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. వీళ్ళకి ముందు ఏదో ఒక దెబ్బ తగిలితేనే లైఫ్లో సక్సెస్ అవ్వటం అనేది నేను గమనించాను. గోల్డెన్ స్పూన్తో పుట్టడం 13లో చూశాను. హ్యాపీగా లైఫ్ గడిపేస్తూ మధ్య కొంతకాలం ఒడిదుడుకులకి లోనైపోయి మళ్ళీ తిరిగి గోల్డెన్ స్పూన్కి రావటము చూశాను. పై పై మెరుగులు అంటారు చూసారా, అది కూడా నేను 13లో చూస్తానండి. ఫినాన్షియల్ విషయంలో 13 పడిపోయేటటువంటి విన్యాసాలు మామూలుగా ఉండవు. ఇక్కడ మీరు కంట్రోల్ లేకపోతే 13 నిజంగానే మామూలుగా ఉండదండి. అంటే 13లో ఫినాన్షియల్ డిసిప్లిన్ అవసరం, 13లో మాటలో డిసిప్లిన్ అవసరం, 13లో అవతలి వ్యక్తికి ఇచ్చేటటువంటి ఇంపార్టెంట్ విషయంలో డిసిప్లిన్, రెస్పెక్ట్ అవసరం. ఇవి లేని రోజున మానవాళిని శాసిస్తాయా అని ఒక క్వశ్చన్ వేస్తాను చూడండి వెర్రిగా. ఆ క్వశ్చను మీ దగ్గరికి భూతద్దంలో వచ్చి నించుందనుకోండి, ఆ ఎస్ తిరగబడిన ఎస్లో మీరు బంధించబడతారు. That is 13. కాబట్టి ఒక నెంబర్ని మీరు అందుకుంటున్నారు అంటే దానికి తగ్గట్టుగా మనం ఉండాలి, లేదా మనకి తగ్గ నెంబర్లో మనం మన పేరుని పెట్టుకోవాలి. లేదనుకోండి శాసించటం ఏమిటండి, ఉతికి ఆరేసింది అంటే ఏదీ పనికిరాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.